Hi friends, welcome to our channel. మీ రైతు బిడ్డ. చూడండి ఫ్రెండ్స్, మొక్కజొన్న అయితే వేసాం కదా. మనకి అక్కడక్కడ మొక్కజొన్న వేసి మొలకొచ్చేటప్పుడు పక్షులు అయితే పీకేస్తున్నాయి విత్తనాలు. లోపల ఉన్న విత్తనం కోసం మొక్కలు అయితే చాలా పీకేసినాయి మాకైతే. ఇదిగో ఇలా మెండుకున్న కాడ మొక్కలైతే పీకి ఎత్తులో ఉన్నప్పుడే నీళ్ళు వేసుకొని గేనా మొక్కలు నాటుకుంటే బతికితే అవి కూడా కండె బాగానే వస్తుంది. కానీ మళ్ళీ విత్తనాలు నాటినా కానీ ఆ పక్షులు ఉంచట్లేదు. అవి మళ్ళీ విత్తనాలు నాటినా అవి పీకేస్తున్నాయి మొలకొచ్చినప్పుడు. మనం గేనా ఇలా మొక్కలే గేనా నాటుకుంటే అవి పీకేయవు. మనకు కండే అవి పచ్చబడతాయి. 3 రోజులు ఒక వారానికి పచ్చబడినప్పుడు మనకు కండ అయితే బాగానే వస్తుంది. ఇలా తెరపలు ఉన్న కాడ ఇదిగో ఇలా మెండుగుండి విత్తనాలు మరిన్ని పడిన కాడ పలసాంగా ఉంటే, అంటే మొక్క మొక్క ఎడంగా ఉంటే బాగా కాస్తుంది. ఇట్టా పలసాంగా ఉండేది, ఇట్టా మెండుగుంటే మొక్క కండి అయితే సన్న కండి వచ్చిద్ది. అట్ట పలసన ఉన్నప్పుడు లావు కండి వచ్చిద్ది. అదిగో చూడండి, అలా మెండుగున్న కాడ పీకి నాటుకుంటే మొక్కలు అయితే బతుకుద్ది. చాలా మంది బతకమనుకుంటారు, కానీ ఫస్ట్లో మేము కూడా అలానే అనుకున్నాం. ఒకసారి చూద్దామని పీకి నాటినాం, కండి బాగానే వచ్చింది. అప్పుడు టాంచి మేము మొక్కలు పీకి ఇలా నాటుకుంటాం. లేని కాడ మెండు పీకితే అక్కడ ఆ ఒక్క మొక్కకి చాలా పెద్ద కండి వచ్చింది. అందువల్ల ఇలా చేస్తే చాలామంది బెనిఫిట్ కూడా ఉంటుంది. బాయ్.